సార్ ముగ్గురు నేను చేయమన్నా అన్నారు. నేను వైజాగ్ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాను. నాకు కోపం వచ్చి వెళ్ళిపోయాను, ఏంటిది ఇలా చేస్తే ఎలాగ రేపని. మళ్ళీ నాకు మనసు ఉండలేక తెల్లవారు బయలుదేరి మళ్ళీ వచ్చాను. పన్నెండు గంటల వరకు ఎవరు తెలియదు ఇది. వాళ్ళందరూ ఎప్పుడు అరుచుకొని కేకలేదు, అవతలోడు ఎగిరి అవుతాయి కదా మనం వెళ్తాము. వాళ్ళు ఒక్క మాట చెప్పుంటే ఈరోజు ఇంకోలాగా ఉన్నాం. అవునా? ఇన్వెస్టిగేషన్ ఎవరి కోసం జరగకపోను. ఏంటి ఎమ్మెల్యే వచ్చాడు, ఏం జరిగిందా చెప్పండి, మీరు చెప్పండి న్యాయం. ఎమ్మెల్యే వచ్చాడు, ఎవరట మాజీ ఎంపీ వచ్చాడు, తర్వాత ఇంకెవరు మన వాళ్ళు పెద్దలు వచ్చారు, కే పాల్ గారు వచ్చారు, ఏం జరిగిందా? కే పాల్ గారు లోనికి వెళ్ళారు, మన అందరిని తోసేశారు, కొట్టేసి తీసుకెళ్ళిపోయారు. ఇంకేం చెప్పండి, అర్థమవుతుందా లేదా? అందుకే మనకి లీగల్ వింగ్ కావాలి. అర్థమవుతుందా? రోడ్డు మీద అరుచుకుంటే ఏ పని అవ్వదు. జస్టిస్ జస్టిస్ అన్నారు, జరిగిందా? ఇప్పుడు అది అందుకే వ్యక్తుల మీద ప్రేమ కాదు. అంటే ఒక మనకేంటంటే వీళ్ళు పది మంది మాట్లాడారంటే అన్న వచ్చాడు, ఏ అన్న ఏం చేస్తాడు, ఏం చేయగలడు అన్న? అన్న ఎవడు ఉండాలి అక్కడ నిలబెట్టుకోవాలి ఒకరిని. రాత్రి అంతా వాళ్ళ కోసం పోరాడితే మమ్మల్ని వెళ్ళిపో అన్నారు. పన్నెండు ఇక ఎవరు తెలియదు, అక్కడ టేబుల్ మీద కూర్చొని ఉంటే అలాగనా మేము వద్దన్నా, వద్దంటే వద్దంటారు వాళ్ళు. అరే బాబు నీ రోజున అన్నీ అయిపోయి రేపు పొద్దున్న మేమవుతాం ఇంకోటి అవుతుంటే అయినా పర్లేదని మాకు వద్దని అని చెప్పి. మరి చెప్పండి ఇప్పుడు ఎలా వెళ్దాం మనం? కాబట్టి మనం అన్యాయాల విషయంలో వెళ్ళాలంటే మనం సంఘటితం అవ్వాలి, మనం ఉద్యమించాలి. అప్పుడు ప్రభుత్వం ఏమైనా స్పందిస్తే మనకి రేపొద్దున ఏమైనా ప్రొటెక్షన్ ఇస్తే, అర్థమైందంటే లే లీగల్గా మనకేమైనా చట్టాలు తీసుకొస్తే, రిలీజియస్ ఇష్యూగా మనకేమైనా ప్రొటెక్షన్ ఇస్తే ఉందా?
రిలీజియస్ ఇష్యూ రిలీజియస్ ఇష్యూ కింద చేశారని.
క్రిస్టియన్కి క్రిస్టియన్ క్రైస్తవులకు ఉందా? ఉంటే ఆయన ఎందుకు ఇలా చచ్చిపోతాడు?
ఎక్కడ ఉందన్న? లేదు లేదండి, ప్రొడక్షన్ లేదు. అని ఇంకొక డౌట్, అసలు బండి మీద రావడం ఏంటని అసలు.
అదే కదా అందరికీ సస్పెన్స్.
ఉమ్.
అన్న కారు లేక కాదు, అన్నకేం మామూలు ఏమో తక్కువైనోడు ఏం కాదు అన్న. అన్న రావాలంటే కారే ఆయన తోలగలడు, ఆయన పిలిస్తే బోల్డు మంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, డ్రాప్ చేసిన వాళ్ళు. ప్రీ ప్రీ ప్లానెడ్ చేశారు, అన్న ఎలాగొస్తారు కొనుక్కుంటున్నారు, అంతా చేశారు, అవునా కదా? అని ఎవడనేది మనకు తెలియదు, దేవుడే తేల్చాలి. అనవసరమైన వాళ్ళు పేర్లు ఎత్తున్నారు అక్కడ, ఈ ఊర్లో లేనోడు ఊరు వెనకాల ఉన్నాడు ఉపయోగం ఏమి? సో అన్న అర్థమైందా? మనం చేయవలసిన పోరాటం అంటే మళ్ళీ చెప్తాను, ఇక్కడ ఆరాటమే మనది, పోరాటం కాదు ఎవరిది. ఇక్కడ అందరు ఆరాట పన్నులు, ఇక్కడ పోరాటం అంటే వేరే ఉంటుంది.
బాగా చెప్తారన్న.
అర్థమైందా? నేను వెళ్తాను మరి, రేపు కలుసుకుందాం మనం అందరం. వస్తే అక్కడ, లేకపోతే ర్యాలీకి పిలిపిస్తాం.
ఆ.
ఇక్కడ అక్కడ అనేది దయతో రావడానికి ప్రయత్నించండి. తప్పకుండా మన గోడు ప్రభుత్వానికి వినపడాలి.
అన్న, రాలి విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ అలా చేయాలన్న.
ఈ రోజు అన్న అయిపోయాడు, ఇంకో పాస్టర్ అవుతాడు. మనకు తెలిసిన ప్రవీణ్ అన్న అండి, ఇలాంటి వాళ్ళు చాలా మంది అండి తెలుసా మీకు?
అవునన్న, అవును.
ఉత్తరప్రదేశ్లో అక్కడ మనకి ఎక్కడే తెలుసు, ఉత్తరప్రదేశ్లో ఎంతమంది జైలు వేస్తున్నారు తెలుసా పాస్టర్స్ని?
అవునన్న, అవునన్న, అవునన్న.
మనం కమ్యూనల్ వైలెన్స్ ఎవరి వాళ్ళు వస్తారు, వీళ్ళే కదా తీసుకొస్తున్నారు. మాట్లాడితే మనల్నే జైల్లో పెడతారు, మనమే అంటున్నారు, మనమే మత మార్పిడి అంటున్నారు. మరి చెప్పండి, అన్ని మన మీదే నిందా, చచ్చిపోయినాడు ఆయనే నిందే. సో అది ఆలోచించండి, మళ్ళీ కలుద్దాం.
ఓకే ఓకే, వెళ్ళండి అన్న.
నేనేం తప్పుగా మాట్లాడితే క్షమించండి నన్ను.
లేదన్న, మంచిగా.